దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు కూడా నా వందనాలు అండి. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళదాం. స్త్రీల కొడుకులు ఎంతవరకు ఇవాళ నడిపించాడు మన దేవుడు. ఈ యొక్క స్త్రీల కొడుకులో మనకి ఎన్నో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, గర్భఫలాల విషయాల్లోనూ, గృహాల విషయాల్లోనూ, ఆ యొక్క చూడండి కోర్టు కేసుల విషయాల్లోనూ దేవుడు మనకెన్నో అద్భుతాలు చేసి ఇలా నిలబెట్టి మనకి సాక్ష్యాలు, గొప్ప గొప్ప సాక్ష్యాలు చెప్పి బిడ్డలు ఇలా నిలబడుతున్నందుకు దేవుని మనకు స్తోత్రం. దేవుడు ఇంత గొప్ప కార్యాలు చేస్తున్నాడు. దేవునికి కృతజ్ఞతలు చెల్లించి మనం వాక్యంలోనికి వెళదాం. చిన్న ప్రార్థన. మహాగణుడ, మహోన్నతుడేసై, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు స్వామి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. నాయన మీరంతటా ఉన్నారు స్వామి, మా మధ్యలో ఉన్నారయ్యా. ఈ క్షణమందు నా తండ్రి నాయన దేవ ప్రభా, ఇంతవరకు నీ ప్రియ బిడ్డల పాటల్లో, ప్రార్థనల, ఆరాధనలో, సాక్ష్యాల్లో నాయన మీరు తోడుగా ఉండి నడిపించేందుకు స్తోత్రాలు. ఇదిగో ప్రభు, ఈ సమయంలో నాయన నీవిచ్చిన ఈ యొక్క నా తండ్రి ఆత్మీయ ఆహారం నా ప్రభ, ఇది నా ప్రభ ఈ బిడ్డలకి నాయన మీరే విరిచి వడ్డించండి ప్రభ. ప్రతి ఒక్క బిడ్డ నా ప్రభ తిని తృప్తి పొందేలాగా నా ప్రభ వాళ్ళ వినగల చెవి గ్రహించే మనసు ఆ బిడ్డలకి దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. బోధించేది నేను కాదు, నాలో మీరున్నందుకే స్తోత్రాలు. నాలో మీరుండి నాయన ఈ బిడ్డలకు అర్థమయ్యే రీతిలో బోధించమని, దీవించి ఆశీర్వదించమని యేసునామధర బతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొక్కసారి వందనాలండి, వందనాలండి దైవజనులకు వందనాలు. ఇంకొకసారి మన వాక్యంలోనికి వెళ్తున్నాం చూడండి. సంఖ్యాకాండము నాలుగో అధ్యాయము పదకొండో అధ్యాయము నాలుగో వచనం. సంఖ్యాకాండము పదకొండో అధ్యాయము నాలుగో వచనం ఒకసారి చదవండి అమ్మా.
వారి మధ్యనున్న మిశ్రిత జనము మా మాంసాపేక్ష అధికముగా అనుపర అనుపరచగా ఇశ్రాయేలీయులును మరల ఏడ్చి మాకెవరు మాంసము పెట్టెదరు?
మిశ్రిత మాంసాపేక్ష కను కనుపరచగా దేవుని నామానికి స్తోత్రం. చాలండి, మరలా చదువుతురు. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇశ్రాయేలు జనాంగం అనగా నీవు నేనేనండి. ఇక్కడ ప్రతి ఒక్క విషయానికి చూసారు. ఇప్పుడు మనం నేను ముందు చెప్పాను కదండి, ఆ సహోదరి గృహం విషయంలో నా తండ్రి ఆ మార్త గారు చెప్పిన సాక్ష్యం దేవుడు కార్యం చేశాడు కదండి. కొనుక్కోవటానికి కార్యం చేశాడు, దాన్ని బాగు చేసుకోవటానికి కార్యం చేశాడు, గృహప్రవేశం దాకా తీసుకొచ్చాడు. ఆమె సాక్ష్యాన్ని మనం విన్నాం కదండి. గర్భఫలం విషయంలో చిన్నమేరి విషయంలో మనం విన్నాం కదండి. దేవుడు ఏం చేశాడు? గొప్ప గర్భఫలం ఇచ్చాడు. ఆమె ఏమి కోరుకుందో అదే గర్భఫలాన్ని ఇచ్చి ఆమెను తృప్తిపరిచాడండి. ప్రతి ఒక్క విషయంలో కోర్టు కేసు విషయంలో మొన్న చూడండి, ఆ సహోదరుడు వచ్చి కోర్టు కేసు విషయంలో చెప్పి ఉండగా దేవుడు కార్యం చేశాడని గొప్ప సాక్ష్యం చెప్పాడు కదండి. స్త్రీల కూడుకులో మనమందరము చేసే ప్రార్థన వ్యర్థమైతే కావట్లేదు. మన దేవుడు మనతో ఉన్నాడు, నీలో నాలో ఉన్నాడు గనక ఇక్కడ మన ప్రార్థన ఆలకిస్తున్నాడు, అంగీకరిస్తున్నాడు, మనకు ప్రతిఫలాన్ని ఇస్తున్నాడు, మనల్ని సంతోషపరుస్తున్నాడు, ఆనందపరుస్తున్నాడు. ఇట్టి రీతిగా మనం సాక్ష్యం చెప్పుకుని మరలా మరలా దేవుని సన్నిధిలో సాగటానికి గొప్ప కృపను దేవుడు మనకిస్తున్నాడు కదండి.
అందుకోసం చూడండి, ఇక్కడ చూడండి, ఈ యొక్క ఇశ్రాయేలు జనం అంటే వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్షం అధికముగా కనుపరచగా ఇశ్రాయేలు మరలా ఏడ్చి మాకెవరు మాంసం పెట్టెదరంటున్నారంటే. ఇప్పుడు చూడండి, ఆ యొక్క మాంసం అంటే వాళ్ళకి కనులకి ఏంటండి, వారి మధ్య మిశ్రిత జనానికి ఎక్కువగా ఉన్నప్పటికీ వాళ్ళు అంతమాను తిన్నా కానీ ఆ యొక్క క్షణములో మరలా అప్పటికప్పుడే మాట మార్చి మాట్లాడుతున్నారంటండి. నాకెవరు చేసి పెడతారా మాంసం, మాకెవరు పెడతారు? అప్పుడు దాకా ఇశ్రాయేలీ జనాంగానికి చూడండి, నలభై సంవత్సరాలు వారు చెప్పులు పాతగిల్లలేదు, వారు బట్టలు పాతగిల్లలేరు, వారు చెప్పులు అరిగిపోలేదు. అట్టి రీతిగా జనాన్ని నలభై సంవత్సరాల అరణ్యంలో నడిపించిన దేవుడు నీళ్ళంటే బండన కొట్టి నీళ్ళు ఇచ్చాడా, ఆహారం అంటే పరలోకమన్నాను కురిపించాడా, ఇన్ని విధాలుగా నాకు కూరగాయల భోజనం అన్నారా, మాంసం భోజనం అన్నారా, ఇట్టి రీతిగా మోషే గారిని తెగ విసిగించేశారండి. అయినప్పటికైనా దేవుడు ఇచ్చిన ఓర్పును బట్టి, సహనాన్ని బట్టి ప్రతి ఒక్కసారి యేసయ్యా నువ్వు నాకున్నావయ్యా, ఈ బిడ్డలు నన్ను విసిగిస్తున్నారు, వీరికి ఏమి కావాలో నువ్వు సహాయం చేయమనగానే దేవుడు పరలోకం నుండి ఆ పూరీలను కురిపించి ఉన్నాడు కదా. ఇక్కడ చూడండి, ఐదవ వచనం చదవరా?
ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలును, కీరకాయలును, దోసకాయలును, కూరకులును, ఉల్లిపాయలును, తెల్లగడ్డలును జ్ఞాపకమునకు వచ్చుచున్నవి.
కూరగాయలు
ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను.
చూసారండి ఏమని మాట్లాడుతున్నారో. మాంసం కావాలంటే మాంసం ఇచ్చారు. ఇప్పుడు అంటండి ఐగుప్తులు వాళ్ళు ఐగుప్తులు బానిసత్వంగా కదండి వారు బ్రతికారు, అది మర్చిపోయారండి. వారు బానిసగా బ్రతికితే ఆ బానిసత్వం నుంచి దేవుడు విడిపించి మోషేని పంపించి అక్కడి నుంచి విడిపించి తీసుకొచ్చాడు. దాన్ని మర్చిపోయి వీరేం మాట్లాడుతున్నారో చూడండి. ఐగుప్తులో మేము ఉచితంగా తినిన చేపలంటండి, కీరకాయలంటండి, కీర దోసకాయలండి, కీరాకాయలంటండి, దోసకాయలంట, ఆ కూరాకులంటండి. అంటే ఆకుకూరలు కూడా తిన్నామంటే మాంసం తిన్న వాళ్ళకి ఆకుకూరలు అంటే కూరగాయలు, ఉల్లిపాయలు, తెల్లగడ్డలు అంటే ఏదంటే అది దేవుడు అలా సహాయం చేశాడు. ఆరో వచనంలో కూడా ఈ మన్నా కాక నా కన్నులకు ఎదుట మరేమీ లేదని చెప్పుకొనేరంటండి. ప్రతి ఒక్కసారి దేవుడిచ్చిన మన్నాతో పోషిస్తూనే పోషిస్తూనే దేవుడు ఏది కావాలంటే అది ఇస్తూనే ఉండగా కూడా మా కన్నుల ఎదుట ఎప్పుడు చూసినా ఇదే ఉంటుంది అనేసి సణుగుకుంటున్నారంటండి. ఇదే నీవు నేను చేస్తున్నామండి. ఇప్పుడు ఇప్పుడు మనం చేసేది అదే. మనకు చూడండి, మన యొక్క జీవితంలో మనకు పుట్టిన కాడి నుంచి ఇప్పుడు దాకా మనం వెనక్కి ఒక్కసారి బీపోరు వెళ్ళండి, మీరు వెనక్కి వెళ్ళి ఒక్కసారి మీరు మీకు దేవుడు చేసిన మేళ్ళు ఒక్కసారి జ్ఞాపకానికి తెచ్చుకోండి. ఎన్నో మేలులు చేశాడండి. అవన్నీ మర్చిపోయి ఈరోజు మనం చేసిన దానికి ఈ యొక్క మేలు నాకు జరగలేదు, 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 దేవుడు నాకు చేయలేదు చే ఈ రకంగా మనము ప్రార్థిస్తున్నామండి. మన ప్రార్థన ఎలా ఉన్నదో దేవుడు అనుదినము మనతో ఉన్నాడండి, మనలో ఉన్నాడండి, ప్రతిసారి నడిపిస్తున్నాడండి, పోషిస్తున్నాడండి, రక్షిస్తున్నాడండి, కాపాడుతున్నాడండి, ఆరోగ్యాన్ని ఇస్తున్నాడండి, ఆయుష్ని ఇస్తున్నాడండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇట్టి రీతిగా పోషించిన దేవుడికి మనం ఏమిస్తున్నామండి? లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు, ఈ యొక్క స్తుతి తప్ప మనం ఏమి ఇవ్వలేము కదా. ఆయనకి ఏమిచ్చినా మనము తక్కువ వారమే. కాకపోతే ఆయన కోరుకునేది కూడా మన స్తుతి. ఏడవ వచనం చదవరా?
ఆ మన్నా కొత్తిమీర గింజల వలె ఉండెను, చూపునకు అది బోళము వలె ఉండెను.
దేవుని స్తోత్రం కలుగును గాక. చూసారా, ఆ మన్నా అంటండి అతి సున్నితమైనది, కొత్తిమీర గింజల్లాగా స్మూత్గా చిన్నగా ఉంటుందంటండి. అంటే అట్లాంటి పరలోక మన్నాని దేవుడు పెట్టి వారిని పోషిస్తున్నాడు. అయినప్పటికీ పోషాహారమైన పదార్థము, ఆరోగ్యానికి మంచిదైన ఆహారం పెట్టి దేవుడు పోషిస్తుంటే మాకు ఎప్పుడు చూసినా ఈ ఆహారమే మా ముందుంటుంది, మేము తినలేకపోతున్నామని అడుగుతున్నారు. ఇక్కడ నిర్గమకాండం పదహారు రెండు పన్నెండు కూడా చదవరా?
నీవు సాయంకాలమున మీరు మాంసము తిందురు, ఉదయమున ఆహారము చేత తృప్తి పొందుదురు. అప్పుడు మీ దేవుడైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకొందురని వారితో చెప్పుమనెను.
దేవుని స్తోత్రం కలుగును. మోషేతో దేవుడు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడండి. ఈ నిర్గమకాండంలో ఆ యొక్క జనం ఇలాగని ఏడుస్తున్నారు, కాయగూరలో ఉల్లిపాయలని ఏడుస్తున్నారు అని అన్నప్పుడు, మా ఎప్పుడు మరలా ఇదేనా అంటున్నారంటే, మరలా మాంసం కావాలన్నప్పుడు, మరలా మోషేని విసిగించినప్పుడు మోషే మరలా ప్రార్థిస్తే మోషేతో దేవుడు మాట్లాడుతున్నారంట. ఇప్పుడు వారితో నువ్వు చెప్పు, సాయంకాలమున మీరు మాంసము తిందురు, కంగారు పడకండి, ఏడవకండి అనేసి దేవుడు ఓదార్చమని చెప్పుచున్నాడు అనమాట. ఉదయమున ఆహారము చేత తృప్తి పొందుదురు, అప్పుడు మీ దేవుడైన యెహోవా నే యెహోవా నేనే అని మీరు తెలుసుకుందురు అని వారితో చెప్పుచున్నాడు. చూసారండి, దేవుడు వారిని ఎక్కడ ఇడిచిపెట్టాడండి? పగల మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై వారు వెనువెంటే నడుస్తున్నాడండి. కానీ నడిచేది దేవుడు అనుకుంటలేదు. మాకు పగల మేఘస్తంభం ఇచ్చేశారు, రాత్రి అగ్నిస్తంభం ఇచ్చేశారు. ఆ అగ్నిస్తంభంలోనూ వెలుతురులో మేమున్నాం, పగల మేఘస్తంభం నీడలో మేము నడిచామనుకుంటున్నాడు. కానీ ఆయన రెక్కల చాటును మేమున్నాం అనేసేసి ఈ జనాంగం మర్చిపోతున్నారండి. నీవు నేను కూడా అదే మర్చిపోతున్నాం. ఇశ్రాయేలీ జనాంగం అంటే అలనాడు ఉన్నవారే కాదండి, ఇప్పుడు నీవు నేను కూడా ఇశ్రాయేలీ జనాంగం అయి ఉన్నాం. మనము కూడా ఇక్కడ చూశారు కదా, ప్రతి దానిలో మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మనము ఇచ్చిన ఇంకా ఇవ్వలేదు ఇవ్వలేదు అనేసేసి మనం కుషించిపోయి దీనికోసం ఏడ్చే కన్నా ఒక్కసారి మన దేవుడు నీకు నాకు చేసిన మేళ్ళు మనము జ్ఞాపకం తెచ్చుకుని దేవుణ్ణి స్తుతించాలండి. దేవుని నామానికి స్తోత్రం. ఇరవై వచనం నిర్గమకాండం పదహారులో ఇరవై కూడా చదవమ్మా.
అయితే వారు మోషే మాట వినక కొందరు ఉదయము వరకు దానిలో కొంచెము మిగుల్చుకొనగా అది పురుగుపట్టి కంపు కొట్టెను. మోషే వారి మీద కోపపడగా వారు అనుదినము ఉదయమునకు ఒక్కొక్కడు తన ఇంటివారి భోజనమునకు తాగినట్టుగా తగినట్టుగా కూర్చుకొనిరి.
దేవుని స్తోత్రం కలుగును గాక. చూసారండి, ఇక్కడ పురుగులు పట్టెను. చూసారా, కొన్ని కొన్ని మన ఆలోచనలు కూడా పురుగులు పడతాయండి. ఎందుకు పురుగులు పడతాయంటే, దేవుడు నిన్ను నన్ను ఈ యొక్క మనకి ఏదైనా ఒకటి చెయ్యాలి అని అనుకున్నప్పుడు అది దేవుని ఆజ్ఞలో లేదు, మనం చెయ్యాలి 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 అనేసి దేవుని ప్రార్థిస్తూ ఉంటాం, మనం తొందరపడుతూ ఉంటాం. అది దేవుని చిత్తములో లేదు. కానీ అది దేవుని చిత్తములో లేనిది నీవు నేను చేస్తే, ఇక్కడ చూడండి, దేవుడు నీకు ఈ రోజుది నేను ఏ రోజుది ఆ రోజు వేస్తాను, మీరు దాయొద్దు అని అంటే దాచుకుంటూ పురుగులు పట్టింది. అలాగే మన ఆలోచనలు మనలో దాచుకుని వాటిని మనం ఉపయోగించామంటే పురుగులు పట్టిన దానిలాగా మనం చెడిపోతామండి. కానీ దేవుని ఆజ్ఞ ఏది ఉంటే దానికి మనం తల వంచి నడిస్తే మనం అభివృద్ధిలోనికి వస్తాం, ఆరోగ్యంగా ఆయుష్తోనూ ఉంటామండి. ఇట్టి రీతిగా దేవుని వాక్యాన్ని మనం అనుసరించి దేవునిలో నడుద్దామండి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించిన కాక మీ అందరికీ నా వందనాలండి. దైవజ.